నా మోకాలు బాగా నొప్పిగా ఉంది తండ్రి. ఆ మోకాలు నొప్పి తగ్గితే సాక్ష్యం చెబుతాను అనుకున్నా, కొంచెం తగ్గి.
నొప్పి తగ్గిపోయిందని సాక్ష్యం చెప్తున్నారు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ముందుగా దేవుని వందనాలు, పాస్టర్ గారికి పాస్టర్ నా వందనాలు. పోయిన వారం మంగళవారం ప్రార్థన నుంచి ఇంటికి పోయినాక బాబుకి జ్వరం వచ్చింది. రెండు మూడు రోజులు తగ్గలేదు. యేసు ప్రభుకి ప్రార్థన చేసుకొని ప్రేరాలు రాసిన తర్వాత తగ్గిపోయింది.
దగ్గు తగ్గిపోయింది ఆ చిన్న బాబుకి?
జ్వరం వచ్చింది, జ్వరం తగ్గి.
జ్వరము దగ్గు తగ్గిపోయినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగునుగా.
అన్నకు వందనాలు. నాకు మెడల నొప్పులు, గొంతు నొప్పి వచ్చింది రెండు మూడు సంవత్సరాల నుంచి. ప్రార్థనకు వస్తుంది ఎనిమిది వారాల నుంచి తగ్గి.
మెడ నొప్పి తగ్గిపోయిందమ్మా. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగునుగా.
నాకు ఒంట్లో బాగుండలేదు, నీరసము, బీపీ డౌన్ అయ్యి ఊరికి ఏడంటే ఆడ పడిపోతున్నా. ఐదు వారాలు ప్రార్థనకు వస్తే బాగుంటుందని ఒప్పుకొని వచ్చినాక ఇప్పుడు బాగుంటుంది నాకు. ఆ నీరసం లేదు,
బీపీ అంతకుముందు ఎక్కువ ఉండేదా?
ఎక్కువ ఉండి పడిపోయేదాన్ని పడిపోయేదాన్ని ఇప్పుడు బాగుంటుంది.
పడిపోయేదానివా?
ఆ నీరసం లేదు, ఏం లేదు, బాగా ఏం లేదు.
నీరసం లేదు ఇప్పుడు, అట్లా తలదిరగడం ఏమీ లేదు. ప్రభు స్వస్థపరిచాడు.
ఏసురతం నూనె వాడినాక నాకు బాగుంటుంది.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
ప్రభు నామకు స్తోత్రములు. పాస్టర్ గారికి పాస్టర్ గారికి నా వందనాలు, మీ అందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను అప్పుడప్పుడు అక్కడ పెట్టినప్పుడు ఎప్పుడో ఒకసారి వచ్చేది, వెళ్ళిపోతా ఉన్నా మందిరానికి. ఇక నాకు ఆరోగ్యం సరిలేదు. నా మనస్సులో మంగళవారం ప్రార్థనకి వెళ్తే నా ఆరోగ్యం బాగుంటుంది అని నేను ప్రార్థన చేయించుకొని పాస్టర్ గారితో, అయ్యగారు ప్రార్థన చేయండి, నా కుటుంబంలో సమస్యలు, నా కొడుకులు త్రాగుబోతులుగా ఉంటున్నారు, ప్రార్థన చేయండి అయ్యగారు అని చెప్పి నేను అడిగిన అడిగినప్పుడు పాస్టర్ గారు ప్రార్థన చేసిండు.
దగ్గర పెట్టు.
మరి అంత మితిగా లేరు నా కొడుకులు, త్రాగుడు కొద్దిగా తగ్గించిండ్రు, కుటుంబంలో శాంతి ఉంది, సమాధానంగా ఉంటున్నా. మరి ఆ వారం నేను ప్రార్థనకు రామని చెప్పి వచ్చిన, నేను ఏడు వారాలు ప్రార్థనకు వస్తానని ఒప్పుకున్నా. ఇప్పుడు ఐదో వారం వచ్చిన, పోయిన వారం రాలేకపోయినా, మా మనవరాలు మెచ్యూర్ ఫంక్షన్ వల్ల రాలేకపోయా. ఆ ఫంక్షన్లో దేవుడు చెప్పినట్లుగా దేవుడు కృప వల్ల క్షేమంగా జరిగింది. ఆ ఫంక్షన్ బాగానే ఉంది. తర్వాత ఏమైందంటే మూడో రోజు శుక్రవారం, సోమవారం ఫంక్షన్ అయిపోయింది, మంగళవారం ప్రార్థనకు వచ్చా.
సరే,
ఇక శుక్రవారము వస్తువు కనపడలా,
ఓకే ఓకే, అవన్నీ చెప్పక్కర్లేదు. ఏం కార్యం చేశాడో చెప్పాలా. దేవుడు ఏం చేశాడు? మీ బిడ్డల త్రాగుడు మాన్పించాడు. మీ బిడ్డ మీ మనవరాలకి ఫంక్షన్ ఘనంగా జరిగింది.
మళ్ళా వస్తువు
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ గట్టిగా కొట్టాలి
వస్తువు కూడా పోయింది, వస్తువు కూడా పోయింది.
అమ్మా.
పోయినప్పుడు మీకు ప్రార్థన చేయమని ఫోన్ చేసిన, దొరికింది.
వస్తువు దొరికిందా? ఫోన్ చేశారు ఈ సహోదరి, వస్తువు పోయిందని. ప్రార్థన చేసిన తర్వాత దేవుడు అద్భుతంగా బంగారు వస్తువుని తిరిగి మరలా ఇచ్చాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక. ప్రభు చేసిన కార్యాల వరకు చెప్పండి, ఇంకా మిగతా జరిగిందంతా చెప్పాల్సిన అవసరం లేదు.
నాకు ఇద్దరు మనవరాళ్ళు, కమల పిల్లలు ఇద్దరు. ఇద్దరికి ఒకే జ్వరం వస్తుంది. వారం నుంచి తగ్గటంలా. తగ్గపోతే మోకరించి, ప్రభా నేను ఎప్పుడు మంగళవారం ప్రార్థనలో ఎప్పుడు వస్తుంటా, నేను సాక్ష్యం చెబుతాను, నా బిడ్డలను బతికిచ్చినాడు, నా బిడ్డలకు సల్లా సరిగా ఉంటే మంగళవారం ప్రార్థనలో సాక్ష్యం చెబుతాను అనుకున్నా. నా బిడ్డలు ఇద్దరు ఇడికి తీసుకొచ్చుకుని తీసు తీసు.
తగ్గిపోయిందమ్మా బిడ్డ, స్వస్థపరిచాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టర్ గారికి వందనాలమ్మ, దేవుడికి పాస్టర్ గారికి. నా కన్ను ఆపరేషన్ చేసుకుంటే ఫెయిల్ అయింది. మంగళవారం ప్రార్థనకి పోతే బాగొద్దంటే బాగయిందమ్మా. నా బిడ్డకు బాగలేకపోతే నా టైర్ అంట, అది బాగైందమ్మా. నిన్న సంచి బైబులు కొబ్బరి అది is రక్తం మర్చిపోయినా ఆటోలో ఆటోలు మర్చిపోయి ఏడుతా వచ్చిన నేను కాయలు తీసుకుంటే ఆడ పెట్టినాను. ఏమైందో బలా ఆటో లేదు సంచి లేదు. పాస్టర్ గారి కాడికి వచ్చి పాస్టర్ గారు నా బైబుల్ అయిపోయినాయి అని అంటే ఏడికి పోదమ్మా నీది ఎడకే చేరుద్దమ్మా అండు. ఏడికే వచ్చింది. పాస్టర్ గారు ఇప్పుడు ఇచ్చిండ్రమ్మ నాకు బైబులు మంచి డబ్బా. వందనాలు అయ్యా పాస్టర్ గారు.
వందనాలు.
పాస్టర్.
దేవుడు మేలు చేశాడు ఆ బిడ్డ పట్ల, స్వస్థపరిచాడు ఆ బిడ్డ పట్ల, కార్యాలు జరిగించాడు. ప్రతి ప్రార్థనకి దేవుడు జవాబు దయచేయను గాక. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నాకు నిద్ర లేకపోతే ప్రార్థన కొత్త ఒప్పుకున్న మంగళవారం ప్రార్థనకి నిద్ర వచ్చింది, బాగా ఆరోగ్యం ఉంది గురించి ప్రార్థన గురించి ప్రార్థన చేస్తాను.
నా బరుగుడ్లు పాలిపోతే తండ్రి నీ ఆనాలు నేను సాక్ష్యం చెబుతాను. నా బరుగుడ్లు పాలిస్తంటే పాలిచ్చినాయి.
పశువులు పాలిచ్చినాయి.
నా తమ్ముడు మా.
Okay, God bless you, God bless you అమ్మా.
పాస్టర్కి పాస్టర్కి నా వందనాలు. నా కూతురికి మనవడు పుట్టిండు. నా నా మనవడు ఎనిమిదో నెలను పుట్టిండు. ఎనిమిదో నెలను పుడితే ఐసీలో నెల రోజులు ఉన్నాం. దేవుడా, నా మనవడికి ఆరోగ్యం, మంచి శక్తిని, మంచి బలాన్ని దయచేయి నాయన. నా మనవడికి ఏమి కాకుండా నా మనవడు నేను మేమందరం సల్లాసరిగా ఇంటికి పోతే నేను సాక్ష్యం చెప్పుకుంటానని ఒప్పుకున్నా. నా దేవుడు నా మనవడిని స్వస్థపరిచిండు. మేమందరం ఆరోగ్యంగానే ఉన్నాం. మీ అందరికీ నా వందనాలు.
స్వస్థపరిచిన దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసుకే మహిమ కలుగును గాక.
నిన్న తగాద పెట్టుకొని తాగి ముసలాయన మంగళవారం పోదాం భలే ఉంది అని మన పోయిన వారం చూసిండు. వినకొండ పోయినాం, పెళ్ళి బాగానే జరిగింది. మళ్ళీ రాత్రి పోదామయ్యా అంటే తగాద పెట్టుకున్నాడు గోల గోలగా. నాయనా నేను పోదామనుకోని ఆగినాక పోదామనుకోని ఆగినాక అయ్యా అని గుడ్డలు ఉతుక్కుంటా పొద్దున అనుకున్నా, పది కూడా కాలేదమ్మా. పోండి రాదలుచుకోవాలి రాత్రి తగాదకి. రాత్రి తగాదైందని
రాత్రి తగాద జరిగింది, రాలేక రాలేను అనుకున్నావు, ఇక్కడికి వచ్చిన దానికి సాక్ష్యం చెప్తున్నావా?
ఆ ముసలాయన అలిగిపోయిండు ముసలాయన అనుకుంటా ఉండా. అమ్మ కూతుర్లు వచ్చి పది అయిందమ్మ పోండి అమ్మ ఇద్దరు, మా నాన్న పోతాలేమ్మ నేను వచ్చిండు అని అని బస్సులో కాన్ రాకుండా కూకున్నాడు.
సరే, ఎలాగోలా వచ్చేసావు ఇక్కడికి.
బస్ బస్ స్టాండ్లో అంతలక్కలు ఎతుకులాడు. సరే వచ్చిండు మళ్ళీ కనుక్కోండు.
వచ్చాడనే విషయం చెప్పడానికి ఇంత మాటల? నీవు నీ భర్త ఇద్దరు వచ్చారు, అంతేనా? అంతే కదా. చప్పట్లు కూడా గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఎస్, తగాదా జరిగిందంటే రాత్రి, కానీ దేవుడు ఉదయాన్నే సమాధానపరిచి తీసుకొచ్చాడు. ఏసైకే మహిమ. Okay okay.
అయ్యా, మా అబ్బాయి కరెంట్లో చేయి పెట్టిండు అయ్యా, కాగే నీళ్ళల్లో పెట్టాడు,
అదే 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 ఏ హాని జరగకుండా దేవుడు కాపాడాడు.
కాపాడాడు.
చూడండి, చిన్న చిన్న ఎవరైనా కూడా హీటర్లు పెట్టేటప్పుడు నీళ్ళల్లో చేతులు పెట్టకూడదు, జాగ్రత్తగా ఉండాలి కదా. ఎప్పుడైనా హీటర్స్ పెట్టి స్విచ్ వేసిన తర్వాత జాగ్రత్త ఎవరైనా. కానీ వాళ్ళ పిల్లవాడు మరి ఆ హీటర్ ఆన్లో ఉంది, తీసుకెళ్ళి చేయి పెట్టాడంట. కానీ ఏం జరగకుండా దేవుడు కాపుదలిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
నా భర్తకి లివర్ పసికర్లు అయితే ఎంతో గుండె నొప్పితో బాధపడుతూ ఉన్నాడు. అయితే తగ్గితే దేవుడి సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకున్నా. హాస్పిటల్ పోయినప్పుడు నార్మల్ రిపోర్ట్ దయచేసి.
నార్మల్ రిపోర్ట్ వచ్చిందంటే హాస్పిటల్కి వెళ్ళగానే దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ఇంకో సాక్ష్యమే, నా భర్త నీ సన్నిధికి వస్తే సాక్ష్యం చెప్తాను అనుకున్నా, నీ సన్నిధికి వచ్చాడు.
దేవుడికి స్తోత్రం. గాడ్ బ్లెస్ you అమ్మా.
సమయం ఇచ్చిన అన్నయ్య కొందనాలు.
వందనాలు తల్లి.
నా సాక్ష్యం ఏంటంటే, మూడు నెలల క్రితం నా కుమార్తెకి వివాహం అయింది. పెళ్ళైన తర్వాత పది రోజులు మాత్రం బాగానే ఉంది, ఏం కన అనిపించలేదు. తర్వాత కొంచెం గాలిలాగా కనపడతా వింత వింత చేష్టలాలు అట్టా రెయ్యం బగలు మాకు నిద్ర లేకుండా అమ్మాయితో బాగా ఇబ్బంది పడ్డాం మేము. ఓ రెండు నెలల వరకు మాకు అన్నం నీళ్ళు లేకుండా హాస్పిటల్ అని ఆడికని ఈడికని ఎక్కడికి ఎక్కడికో తిప్పుతున్నాం. కానీ ఆ ఆరోగ్యం ఏందో మాకే అర్థం కావట్లేదు. నేనైతే దేవుడిని ఎరిగే ఉన్నా, బాప్టిజం తీసుకొని ఉన్నా. తర్వాత మోకరించి ప్రార్థన చేసుకున్నా. నేనైతే ఇంతవరకు నేను బుట్టి జ్ఞాపకం ఎరిగిన తర్వాత నేను యంత్రాలకు తంత్రాలకు పోలేదు. దేవుడా, నా బిడ్డ విషయంలో నేను పోవాల్సి వస్తుంది, నన్ను అవన్నీ తప్పించి నీ సన్నిధిలోనే నా బిడ్డకు బాగు చేయి తండ్రి. వాళ్ళ మాటలేని వీళ్ళ మాటలేని నా కుమార్తె కొరకు నేను పోవాల్సి వస్తుంది. ఆ అంతరాల తంత్రాల మీద నాకు నమ్మకాలు లేదు, నీ సన్నిధిలోనే మాకు స్వస్థత కలగాలి అని చెప్పి నేను దేవుడితో మొరపెట్టుకొని ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటా. నేను ఒకరోజు ఇటు నుంచి వెళ్తా, ఎస్ఐ ఒక స్థితిలో నా బిడ్డకి గాలిగడ్డలాగా పుడితే మూడు వారాలు నేను ఇక్కడికి ప్రార్థనకు వస్తే నా బిడ్డకి స్వస్థ సరిపించి ఆ గడ్డ అనేది ఆపరేషన్ కూడా లేకుండా తగ్గించి నువ్వు ఇప్పుడు నా బిడ్డ అదే స్థితిలో ఉంది తండ్రి. నీ సన్నిధికి వచ్చి నేను ఇక్కడే సాక్ష్యం చెప్తాను. నా బిడ్డ స్థితిని మార్చు తండ్రి. వాళ్ళ పెళ్ళైన కొత్తలో భార్యాభర్తలు సంతోషంగా లేకుండా నా తమ్ముడు అని నేను ఇచ్చి చేసుకుంటే నా తమ్ముడికి కూడా మనశ్శాంతి లేకుండా పోయింది. ఆ అమ్మాయి పట్ల తను కూడా బాధపడుతుండు. నా బిడ్డకి ఎట్నైనా కానీ తగ్గించు, నేను ఇన్ని వారాలు వస్తాను అని అని బాగానే ఉంది.
తగ్గిందమ్మా? తగ్గిపోయిందా ఇప్పుడు?
వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ఏడు వారాలు వస్తానని సాక్ష్యం చెప్తాను.
రైట్. ప్రార్థనకి జవాబు దయచేశాడు దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే.
సాక్ష్యం దేవుడు దీవించును గాక.
God bless you.
అన్నగారికి అక్కగారికి నా వందనాలు.
వందనాలయ్యా.
నాకు చేయి నొప్పి కాలు నొప్పితోటి నేను నెల పదిహేను రోజుల నుంచి బాధపడుతున్నాను. ఎక్స్రే తీపించినా కానీ తగ్గలేదు. ఇక్కడికి వచ్చి ఏడు వారం ఏడు వారాలు వచ్చినాను, కాలు చేయి తగ్గిపోయింది.
తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అమ్మగారు మూడు సిమెంట్ కట్టలకు ఇస్తానని చెప్పింది, అయ్యేం తేలేకపోయినాను.
Okay, God bless you.
కానుక.
పాస్టర్ అమ్మకి పాస్టర్ అయ్యకి వందనాలు. మొన్న వారం అమ్మాయికి జ్వరం వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళిన డాక్టర్ లేడు. ఆ రోజు సాయంత్రం ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా ఇది నీ చిత్తము, మా పిల్లలకి జ్వరం వస్తే పిడుసులు వస్తాయి ముగ్గురికి, అందుకని భయపడి నేను ప్రార్థన చేసుకోగా దేవుడు నా యందు గొప్ప కార్యం చేశాడు. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించుగాక.
దేవుడు చేసిన కార్యాలను బట్టి చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి. ఏడు వారాలు వస్తాను స్వామి మొక్కుంటే ఏ రోజు తగ్గిపోయినాయి.
తగ్గిపోయింది. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
ఎర్రగొండపాలెం మా ఎర్రగొండపాలెం.
Okay okay.
వందనాలు పాస్టర్ గారు. పళ్ళు నొప్పిగా ఉంది సార్, కాలు నొప్పి, పళ్ళు నొప్పి. ఏసయ్య నొప్పి తీసివేయాలని ఏసయ్య తీసివేశాడు ఆ నొప్పులు, పళ్ళు నొప్పి.
నొప్పి తగ్గిపోయింది. యేసయ్యకే మహిమ కలుగును గాక.
గ్యాస్ ట్రబుల్ నుంచి నన్ను విడుదల చేసిండు దేవుడు, గ్యాస్ ట్రబుల్ నుంచి.
గ్యాస్ ట్రబుల్ తగ్గిపోయింది. యేసయ్యకే మహిమ కలుగును గాక.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మొన్న కడుపులు నొప్పి పుట్టి నడువుల నొప్పులు, బీపీ పెరిగి ఎటు శ్వాస అడిపోయింది, చచ్చిపోతా కాదు నేను అనుకున్నా. ప్రార్థన చేసుకుని మంగళవారం ప్రార్థన పోయి సాక్ష్యం చెబుతాను అయ్యా అనుకున్నా, తగ్గిపోయింది. పొద్దున బయలుదేరి వస్తున్నాక మా ఆయనకి కాలు చెయ్యి పడిపోయింది, బాగా నొప్పిగుండి నేను రాలేను అండు భయపడి ఏడుచుకొని ప్రార్థన చేసుకొని ఇప్పుడు సాక్ష్యం చేస్తాను అయ్యా నీకని ప్రార్థన చేసుకున్నా, తగ్గింది, సుమారుగా ఉంది ఇప్పుడు.
దేవుడు చేసిన మేలును బట్టి చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నాకు జ్వరము, నీరసం, నొప్పులు, కళ్ళు తిరిగిపోతుంటే మందిరంలో సాక్ష్యం చెప్తాను, బాగుంది. అమ్మకి జ్వరం, నొప్పులు తగ్గితే మందిరంలో సాక్ష్యం చెప్తాను, బాగుంది.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
పాప కడుపులో నొప్పి తగ్గిపోతే మందిరం.
ఓకే అమ్మ, ఓకే. గాడ్ బ్లెస్ you తల్లి.
అన్నయ్యకు ప్రైజ్లాడ్, అక్కకు ప్రైజ్లాడ్. మరి పోయిన మంగళవారము నేను ప్రార్థనకి రాలేదు. నాకున్న ఇబ్బందులను బట్టి, పరిస్థితులను బట్టి నేను పనికి వెళ్ళాను. వెళ్ళకపోతే ఏమైందిలే అని అన్నట్టుగా రాలేదు, మనసు లేదు. వారం నుంచి ఇంట్లో అనారోగ్యము, పిల్లలకి జ్వరము, జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులు, నాకు కన్ను నొప్పి చేసింది. కన్ను నొప్పి తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది, అట్లా జరిగింది. ఇంక అప్పుడు నేను అనుకున్నాను, ఇంక మంగళ మంగళవారం ప్రార్థనకి నేను ఎప్పుడు వెనకేయకూడదు, రావాలి అని నేను మొక్కుబడి చేసుకున్నా దేవునితో. దేవుడి సాక్ష్యాన్ని దీవించిన గాక.